నమస్తే అండి. గార్డెన్ క్లియర్ చేసేటప్పుడు ఇవి నేను కట్ చేయించేసానండి. కట్ చేయించేస్తే అక్కడే రెండు స్టెమ్స్ వచ్చిందండి. ఎంత బాగుంది అనిపించింది. ఇవి మందారాలండి. మన్నాడు దేవుడికి అలంకరించుకోవటానికి మొగ్గలు కోసుకున్నాను. అంటే బయట ఉండటం వల్ల అందరూ కోసేసుకుంటున్నారండి. ఇది క్యాక్టస్లో ఒక రకం అండి, ఒక రంగు ఆరెంజ్ డబుల్ షేడు, ఇది ఎల్లో. ఇవన్నీ ఈ క్యాక్టస్ ఇందులో పింక్ అండి. ఇంకా ఇదేమో మినీ, చాలా అంటే హాఫ్ అంగుళం ఉంటుంది అంతే అండి. మినీ క్యాక్ట మినీ ఫ్లవర్ అండి, క్యాక్టస్ ఫ్లవరు. ఇవి ఒక రకం పువ్వులండి. ఇవి ఎప్పుడు నిత్యం పూస్తూనే ఉంటాయండి. ఇదేమో కాలమానం మొక్క అని చెప్పేసి పువ్వులతో ఉన్నప్పుడు ఈ మొక్క చాలా అందంగా ఉంటుందండి. ఇది పిల్లిగోరు మొక్క అని చెప్పేసి అంటున్నారండి. పువ్వులతో ఉన్నప్పుడు ఇలా ఉంటుందండి. ఇదేమో రెయిన్ లిల్లీస్ అండి, ఎల్లో ముద్ద. ఇది బేబీ పింక్ ఇదండి. ఇదేమో సపోటా రంగు డబల్ షేడు, చాలా అందంగా ఉంటాయండి పువ్వులు, ఎక్కువగా కూడా పూస్తాయండి. ఇది మణిముల్ల అని, సెంటు మల్లి అని, మిండు జాస్మిన్ అని, ఇంకా మెడగాస్కర్ మల్లి అని, ఇంకా రకరకాల పేర్లతోటి చెప్తున్నారండి. ఎందుకంటే ఈ మొక్క అంత ఇది అంటే అంత మంచి మొక్క అంటండి. ఇదేమో శాండ్ పేపర్ వైన్ అండి. పువ్వులు పేపర్లా ఉంటాయండి. ఎండి పువ్వులు ఎండిపోయినాక కూడా మనం లోపల డెకరేషన్ చేసుకోవచ్చు అంటండి. అందమైన బిళ్ళగన్నేరు పూలు, చంద్రకాంత పూలునండి, దేశవాళీ గులాబీ పువ్వు, పత్తి మందారం. ఏవిడి ఏంటి ఈవిడి అస్తమాట ఈ పూలో చూపిస్తుంది, బోరు కొట్టేస్తుంది అనుకుంటున్నారా? నేను ఎంతో కష్టపడి పెంచుకున్నానండి. ఎవరి దొడ్లో కూడా ఒక్క పిక్కు కూడా తీసినవి కాదండి, అన్నీ మా పెరట్లో నేను పెంచుకున్న మొక్కలేనండి. ఇవి నీలగోరింటి మొక్కలండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మా పెరట్లో తీ పెంచుకున్న మొక్కలు ఇవి. గూగుల్ వాళ్ళు నాకు రిప్లై పంపారండి. నేను పెంచుకున్న మందారాలు, నేను పెంచుకున్న చామ చామంతులండి. రెడ్, ఎల్లో, వైలెట్, ఒక చిన్న కప్పులో వేసుకున్నానండి. ఇది ఇండోర్గా పెంచుదామని చెప్పేసేసి. ఇదేమో సకులెంట్కి సంబంధించిన మొక్క అండి. ఇది సకులెంట్కి సంబంధించింది, కాకపోతే క్రీపర్ అండి. ఆర్ట్ లీఫ్ క్రీపర్ అని చెప్పేసి అంటారు. నూరు వరహాల మొక్క. చూడండి, ఇది స్పైడర్ ప్లాంట్ కిందకి వచ్చి మళ్ళీ ఎంత పెద్దగా బుషిగా ఎదిగిందో. ఇది స్పైడర్లో ఒక రకం అండి. ఇది చైనా తులసి చూడండి, ఎంత పచ్చదనంగా. అది దానికి మనం ఎరువులు ఇస్తూ ఉంటేనే అలా ఉంటాయండి. ఇది ఏమో మొక్క డార్క్ కలర్లోనే ఉంటుంది, పువ్వు డార్క్ కలర్లోనే ఉంటుందండి. ఇది కొత్తగా వచ్చిన మొక్క అనమాట అండి ఈ రైన్ లిల్లీస్. ఇవేమో సరస్వతి ఆకు, ఈ బ్యాంబో క్రీపర్ అండి. బ్యాంబో చెట్టు నేను ప్రూన్ చేసుకోవటం వల్ల అలా చిన్నగానే ఉన్నదండి. ప్రూన్ చేయకపోతే చాలా పెద్దది అయిపోద్దండి, చాలా గానుగ చెట్టు అలా అంతగా అవుతాయండి. ఇవేమో ఈ పువ్వులు, పువ్వు చాలా దలసరిగా ఉంటుంది, దేవుడి దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. ఇది డ్రాగన్ పువ్వులా అనిపిస్తుంది కానీ క్యాక్టస్ పువ్వేనండి. ఈ చిట్టి చామంతులు, డ్రాగన్లో ఇంకొక కలర్ అన్నాను కానీ మినీ పింక్ అనమాట అండి ఇది. ఇవండి మా దగ్గర ఉన్న డ్రాగన్ కలర్స్. ఇంకా ఇవేమో రైన్ లిల్లీలో ఒక కలర్ అండి, ఇది కూడా చాలా దాంట్లో బాగుంది. ఇది ఎల్లో చూడండి, ఆ పచ్చని ఆకుల మధ్యన పసుపు రంగు ఎంత అందంగా ఉంది. ఇది కూడా డబల్ షేడ్ ఒక రకం, ఇది వైట్ అండి. ఇవేమో క్యాక్టస్ రెండు ఒక దాంట్లో వేసినట్టున్నదండి. ఆ దుంప ఏదో ఇరిగిపోతే అది చిన్నగా పూసింది అనమాట అండి. ఇవి రైన్ లిల్లీస్ మాత్రం హైలైట్గా పూసిన పువ్వులు ఇవి అండి నాకు. ఇవి ఏమో గిన్నె మాలత పూలు. ఇందాక మందార మొగ్గలు చూపించాను కదండి, ఈ చెట్టు ఏనండి. ఇదే రెడ్ మందార మొగ్గలండి.